స్వాతంత్ర సమర యోధుడు మన్యం వీరుడి అల్లూరి సీతారామరాజు శతవర్ధంతి సందర్భంగా రాజమహేంద్రవరం రామాలయం సెంటర్లో పలువురు ప్రజాప్రతినిధులు, రాజకీయ పార్టీల నాయకులు, ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. క్షత్రియ సేవా సమితి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, రాజకీయ పార్టీల నాయకులు అల్లూరి సీతారామరాజు దేశానికి అందించిన సేవలను కొనియాడారు. ఆయన పోరాటాన్ని నేటి యువత స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. MP Margani Bharatram, BJP, TDP, Janasena కూటమి ఎంపీ అభ్యర్థి దగ్గుబాటి పురంధేశ్వరి, మాజీ MLC Adireddy Apparao, city MLA అభ్యర్థి Adireddy Vasu, Janasena city incharge Anusri Satyanarayana, Manthani Kesavaraju, Bairraju Prasadaraju, Vizag Kasi Viswanatharaju, Dandamudi Dilip Varma, ONGC Krishnamraju, Bhagavan Raju, master Raju, Indukuri Ramaraju, Dantuluri Subbaraju, Kosuri Subbaraju, Manthena Ramadevi, Manthena Radha, Kosuri Chandipriya, Suryaprabhavati, Viswanatharaju తదితరులు నివాళులర్పించిన వారిలో ఉన్నారు. అనంతరం అల్లూరి శతవర్ధంతి సందర్భంగా 1000 మంది పేదలకు అన్న సమారాధన కార్యక్రమం జరిగింది.
అల్లూరి విప్లవజ్యోతి, మన్యం వీరుడు, అందరి ఆశాజ్యోతి, యువతకి ఆదర్శప్రాయుడు శ్రీ అల్లూరి సీతారామరాజు గారి యొక్క 100వ వర్ధంతి జరుగుతున్న కార్యక్రమం సందర్భంగా ఉదయం రాజమండ్రి నగరంలో ఉన్నటువంటి పుర ప్రముఖులందరూ వచ్చి, అదేవిధంగా మా రాజమహేంద్రవరం క్షత్రియ సేవా సమితి సభ్యులందరూ కూడా వచ్చి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన 100వ వర్ధంతి సందర్భంగా ప్రతి ఏడాది కూడా మేము ఈ రామాలయం సెంటర్లో వర్ధంతి, జయంతి కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తాం. దాని సందర్భంగా ఈరోజు ఈ రామాలయం సెంటర్లో అన్న సమారాధన జరుగుతున్నది. గ్రామ పుర ప్రముఖులందరూ వచ్చి ఈ అన్న సమారాధనలో పాల్గొని జయప్రదం చేస్తున్నారు.